పరి పరిచయ వాక్యాలు అందించబోతున్నారు మోపిదేవి వెంకటరమణ గారు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వారికి స్వాగతం సుస్వాగతం మోపిదేవి వెంకటరమణ గారు సభకు నమస్కారం జగనన్నని గుండెల్లో పదిలపరుచుకుని వివిధ ప్రాంతాల నుంచి జగనన్నను చూడాలి జగనన్న చెప్పే నాలుగు మంచి మాటలు వినాలనేటువంటి ఆలోచనతోటి వివిధ ప్రాంతాల నుంచి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నాయకులకు స్వాగతం సుస్వాగతం మీ అందరి యొక్క ఉత్సాహం చూస్తుంటే ఎన్నికలకు ముందు జరుగుతున్నటువంటి బహిరంగ సభలా కాకుండా ఎన్నికల తదనంతరం జగనన్నను ముఖ్యమంత్రిగా రెండో పర్యాయం చేసుకుని ఆ క్రమంలో జరుపుకునేటటువంటి విజయోత్సవ సభలాగా అందులో పాల్గొన్నంత ఉత్సాహంగా పాల్గొన్నటువంటి కార్యకర్తలాగా ఉంది మీ ఉత్సాహం చూస్తుంటే ఏదేమైనప్పుడు కోరం ఎన్నికల వాతావరణం దగ్గరకు వచ్చింది దాదాపుగా ఒక నాలుగైదు రోజుల్లోనే ఎన్నికల కోటు వచ్చేటటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఏర్పాటు చేసినటువంటి సిద్ధం సభలు భీమిలి కావచ్చు తదనంతరం ఏలూరు కావచ్చు తదనంతరం రాత్తాడు కావచ్చు ఒక సభ నుంచి ఒక్కో సభలో ప్రజలు రెట్టించిన ఉత్సాహంతో జగనన్న నాయకత్వానికి మద్దతు తెలియజేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో చిత్తచవరి సభగా మన దగ్గర ఈ ప్రాంతంలో నిర్వహించబడుతున్నట్టు ప్రస్తుత సందర్భం ఈ పరిస్థితుల్లో రెండు విషయాలు మీకు చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రతి పేదవాని యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు తీసుకురావాలి ఉన్నవాడు ఉన్నవాడు లేని వాని యొక్క క్షేమాలే చూడాలి ఉన్నవాడు లేనివాడనే అనే తారతమ్యాలు లేకుండా అందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కన్న కళలు జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పరిపాలన కొనసాగించారని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన పరంగా పాత పద్ధతిలో భూజు పట్టిన భూజు పట్టినటువంటి పరిపాలన వ్యవస్థలన్నిటిని కూడాను ప్రక్షాళన చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఒక నూతన పరిపాలన వ్యవస్థకు శ్రీకారం చుట్టిన ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో సగం జనాభాకు పై ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సామాజిక వర్గాల యొక్క ఆర్థిక స్థితిగతులను మార్చాలి ఆర్థికంగా ఉన్న ఆ వర్గాల వారందరూ కూడాను తమ కాలం మీద తను నిలబడాలన్నటువంటి ఆలోచనతోటి భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేపట్టలేనటువంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క పేదవాని యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి స్పష్టంగా ఉన్నాయి వాటితో పాటుగానే బీసీసార్ ఎస్సీ ఎస్సీ మైనార్టీ వర్గాల వారిని రాజకీయంగా చైతన్యవంతులు చేయాలి వారిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు బయటకు వెలుగులోకి తీసుకురావాలి తద్వారా వారి నుండి వారి ద్వారా సమాజానికి సేవ చేయించాలన్న ఆలోచనతోటి కార్పొరేషన్ డైరెక్టర్ దగ్గర నుంచి దేశంలోని అత్యున్నతమైనటువంటి రాజ్యసభలో అడుగు పెట్టేటటువంటి అరుదైన అవకాశాన్ని ఈ వర్గాల వారికి అందించిన పరిస్థితులు ఉన్నాయి నేను అందుకు చిన్న ఉదాహరణ రాజకీయంగా చిన్న ఒడిదుడుకులు ఎదుగురైనప్పుడు కూడాను ఎక్కడా కూడా అధైర్యపరచుకుని మమ్మల్ని మమ్మల్ని తీసుకువెళ్లి ఒక బీసీ వర్గాలకు వారికి సంబంధించిన నన్ను కలలో కూడా ఊహించలేనంతటి అత్యున్నతమైన రాజ్యసభలో అడుగు పెట్టేటటువంటి ఒక అరుదైన అవకాశాన్ని జగనన్న ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల యొక్క అభ్యున్నతి మీద వారిని రాజకీయంగా ఆర్థికంగా సామాజంలో గౌరవ సమాజంలో గౌరవప్రదంగా తలెత్తుకు తిరగాలి దమ్ముగా ధైర్యంగా మాకు ఏదొచ్చినా మమ్మల్ని ఆదుకోవటానికి చూసుకోవటానికి జగనన్న అన్న అండ అండగా ఉన్నాడు జగనన్న తోడుగా ఉన్నాడు అనేటువంటి ఒక ఆత్మస్థైర్యంతో బ్రతికే విధంగా పరిపాలన కొనసాగిస్తున్న పరిస్థితులు ఉన్నాయి మహిళల యొక్క ఆర్థిక చేయూత ఆర్థికంగా శక్తివంతులు చేయడానికి చేయూత ఆస్త లాంటి పథకాలు రైతన్నను అన్ని విధాలుగా ఆదుకోవటానికి రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనం దగ్గర నుంచి పండించిన పంట గిట్టుబాటు లభించేంత వరకు కూడాను వారిని అన్ని విధాలుగా ఆదుకున్న ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా ఆలోచన చేయాలి ఇవాళ చూస్తున్నాం నిన్న జరిగి చూసి నిన్న చూసాం దేశంలోనే నైతిక విలువలు లేనటువంటి ప్రజా నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయ ప్రస్థానం మొత్తం కూడాను అనైతికమైన నిర్ణయాలతోటి అనేకమైన పత్తులతోటి ప్రయాణం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ జనసేన అలాగే తెలుగుదేశం ఇంకా కాస్తా కొత్త మిగిలినటువంటి కేల్గార్ లాంటి వారితో చంద్రబాబు నాయుడు గారు పొత్తులు పెట్టుకుంటే బాగుంటుందనే ఆలోచనతోటి ఈ సలహా ఇస్తూ ఈ క్రమంలో ఎన్ని పత్తులు ఎంతమంది ఏకమైనప్పుడు కూడాను నైతిక విలువలతో రాజకీయం చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి విలువలు లేకుండా రాజకీయం చేసేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన పొత్తుకి చలమగీతం పాడాల్సిన అవసరమైందని చెప్పి తెలియజేస్తూ ఏదేమైనప్పుడు ప్రజలందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి గారే ఇరవై నాలుగులో మళ్ళా రెండో పర్యాటక ముఖ్యమంత్రిగా రావాలి ఆయన ద్వారా ఈ రాష్టంలో నివసించేటటువంటి ప్రతి పేదవాడు కూడా గౌరవంగా బ్రతకాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను